ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జమాతే ఇస్లామీ హింద్ నెల్లూరు నగర సంఘ సేవా విభాగంలోని సోషల్ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం మన్సూర్ నగర్లోని హజీరా హాస్పిటల్లో ఆదివారం ఆర్థోపెడిక్ విభాగం ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. నెల్లూరు నగర ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ మెడికల్ క్యాంపులో పాల్గొని వైద్య సేవలు అందించారు. సుమారు రెండు వందల మందికి వైద్య సేవలు అందించి అవసరమైన వారికి ఉచితంగా వెయ్యి రూపాయల విలువ గల బీఎండీ టెస్ట్ నిర్వహించి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. సందర్భంగా సోషల్ సర్వీస్ సొసైటీ అధ్యక్షులు జనాబ్ ఎం సహబుద్దీన్ మాట్లాడుతూ, హజీర్ హాస్పిటల్ సుమారు పదకొండు సంవత్సరాల నుంచి వైద్య సేవలు అందిస్తున్న ఒక సంస్థని, ఇందులో ప్రస్తుతం గైనిక్, బీపీ, షుగర్ మరి ఇతర జనరల్ వైద్య సేవలు మరియు ఫిజియోథెరపీ వ్యాధులకు సేవలు అందిస్తున్నామని, ఈరోజు ఆర్థోపెడిక్ వైద్య విభాగాన్ని ప్రారంభించామన్నారు. డాక్టర్ నవాజ్ షరీఫ్ ఈ వైద్య వైద్యశాలలో సేవలు అందిస్తారన్నారు. పేద ప్రజలు తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ వైద్యశాలను ప్రారంభించామన్నారు. ఎంతో మంది పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవలు అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. హజీర్ హాస్పిటల్ గౌరవ అధ్యక్షులు అయిన జనాబ్ షేక్ జమాలుల్లా చేతుల మీదుగా ఈ విభాగం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జమాతే ఇస్లామీ హింద్ నెల్లూరు నగర మాజీ అధ్యక్షులు జనాబ్ ఎం అన్వర్ బేగ్, అబ్దుల్ ఖయ్యం, ఫిర్దోస్ ఖాన్, సరాజుద్దీన్, హుమాయూన్, సౌబీర్, సాజిద్, ఆయుజ్, అహ్మద్ ఖాన్, మైనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్. గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ నవాజ్. నేను ఆర్థోపెడిక్ సర్జన్ని. సో ఇవాళ మార్నింగ్ ఒక ఆర్థో ఫ్రీ ఆర్థోపెడిక్ క్యాంప్ ఒకటి పెట్టడం జరిగింది హాజీరా హాస్పిటల్ కోటమిట్టలో. సో మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ హాస్ ఈ క్యాంప్ యొక్క మెయిన్ మోటో ఏంటి అంటే టు క్రియేట్ అవేర్నెస్ ఇక్కడ ఉన్న పీపుల్కి, ఇక్కడ ఉన్న జనాలకి. ఇప్పుడున్న పరిస్థితిలో, ఇప్పుడున్న డైటరీ హ్యాబిట్స్ వల్ల ఆర్థోపెడిక్స్ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏవేవి ఉన్నాయి, అవి వాళ్ళకి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తే అవి మందులతో కాకుండా ముందుగానే మనం ఎలా నివారించవచ్చు, వాళ్ళకి వాళ్ళకి ఒక ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లా క్రియేట్ చేసి ఆస్టియో ఆర్థరైటిస్ అయితే, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే, వాటి నుంచి మనం ముందుగానే డైటరీ హ్యాబిట్స్ మనం ఎలా వాళ్ళకి we can provide them awareness అన్న కాన్సెప్ట్ ఇవాళ మనము ఈ హాస్పిటల్లో awareness and free medical camp ఒకటి కండక్ట్ చేస్తాము. సో యా, మన ముఖ్య ఉద్దేశం అది. అండ్ ఏవేవి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఆ, అంటే డైరెక్ట్ డాక్టర్ కన్సల్టెంట్తో అయ్యి, ఆ, అలా కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం ఎలా వితౌట్ ఎనీ డాక్టర్ కన్సల్టేషన్స్ మనం ఓవర్ యూస్ చేస్తున్నారు పెయిన్ కిల్లర్స్ అయితే, other useless things, I mean which is not useful. So అలా కాకుండా ప్రాపర్ డయాగ్నోసిస్ తీసుకుంటే వాటి వల్ల వాళ్ళకి ఉపయోగాలు ఏంటనేది మనం.
హాజీరా స్టాఫ్ మరియు నేను మొహమ్మద్ షహాబుద్దీన్, ఈ హాస్పిటల్కు ప్రెసిడెంట్ని నేను మాట్లాడుతున్నాను. ఈ హాస్పిటల్ కనీసం ఒక పన్నెండు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఒక సోషల్ సర్వీస్ సొసైటీ తరఫున జరుపుతున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ముఖ్యముగా వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద ఆసుపత్రికి పోయి చూపు చూపలేక డబ్బులు లేకుండా ఉంటారు. అటువంటి వాళ్ళకు వాళ్ళకు అవగాహన కల్పించి ఈ హాస్పిటల్ని మేము రన్నింగ్ చేస్తున్నాము. ఇక్కడ మార్నింగ్ వచ్చి ఎండి డాక్టర్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు. ఈవినింగ్ వచ్చి ఎండి డాక్టర్ రాధిక గారు ఉన్నారు. ఇటువంటి ఈ ఈ విధముగా మేము ఈ హాస్పిటల్ నుంచి ప్రజలకు సేవలు అందిస్తున్నాము. మినిమం ముందర ముప్పై రూపాయలు పెట్టినాము ఫీజు, ఇప్పుడు కొన్ని యాభై రూపాయలు పెట్టినాము. చాలామంది అడుగుతున్నారు, ఈ మరీ ముప్పై యాభై ఏమండి, ఎక్కువ పెంచితే బాగుంటుంది కదా అని చెప్పి. లేదు, మేము అట్లా పెంచామండి, ఇది సోషల్ సర్వీసు. మేము ముఖ్యముగా ప్రజలకు బాగుపడాలని, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఇక్కడ ఈ హాస్పిటల్.
అబ్దుల్ ఖయూమ్, హాజీరా హాస్పిటల్ సెక్రటరీని. ఈరోజు హాజీరా హాస్పిటల్ నందు ఉచిత ఆర్థోపెడిక్ వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, హాజీరా హాస్పిటల్ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఉచిత వైద్య వైద్య సేవలు ఇక్కడ అందిస్తున్నాము. సబ్సిడైజ్ రేట్స్లో ఇక్కడ వైద్య సేవలు అందిస్తున్నాము. ఉదయం డాక్టర్ రాజేశ్వరి మేడం, గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణులు, ఆమె చేత వైద్య సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా evening doctor B Radhika madam, physician, ఆయన ద్వారా జనరల్ ఫిజిషియన్, ఆయన ద్వారా వైద్య సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఫిజియోథెరపిస్ట్ కూడా ఉన్నారు. ఫిజియోథెరపీ సర్వీసెస్ కూడా ఇక్కడ అందిస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఆర్థోపెడిక్ విభాగం కూడా మన హాజిరా హాస్పిటల్లో ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి మన డాక్టర్ నవాజ్ షరీఫ్ గారు మనకు సహకారం అందిస్తున్నారు. సార్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు మాకు ఇక్కడ రోజు ప్రతిరోజు ఇక్కడ సేవలు అందిస్తారు. సో ఈ ఈ క్యాంపు సందర్భంగా, ఈ ఈ ఆర్థోపెడిక్ విభాగం ఓపెనింగ్ సందర్భంగా ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇందులో వచ్చేసి సుమారు ఇప్పుడు దాకా మేము ఒక ఫిఫ్టీ మెంబర్స్ని చూడడం జరిగింది. ఇంకా ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. Total one fifty to two hundred పేషెంట్స్ని ఈరోజు మేము చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈ క్యాంపులో వచ్చేసి మనం B M D test, bone density test వచ్చేసి థౌజండ్ రూపీస్ విలువ గల టెస్ట్ ఈరోజు మేము ఫ్రీగా చూస్తున్నాము. దాంతోపాటు బీపీ, షుగర్ అండ్ మందులు కూడా ఇక్కడ ఉచితంగా ఇస్తున్నాము. సో మా హాజిరా హాస్పిటల్ తరఫున మేము కోరేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే సేవలు మేము అందిస్తున్నామో అన్ని subsidise rates, only fifty rupees ఓపీకి మేము ఇక్కడ సేవలు అందిస్తున్నాము. సో ప్రజలందరూ దీన్ని సద్వినియోగం పరుచుకోవాలని మా తరఫున మేము మా కమిటీ తరఫున మేము కోరుతున్నాం.